Hello అండి, welcome to our channel Mouni Naren vlogs. ఉదయం లేచేసరికి నారకట్టలన్నీ పొలంలో అయితే ఉన్నాయండి. సో నాకైతే అర్థమైంది ఈరోజు పొలంలో నాటు వేస్తారని. వీళ్ళైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి అంత పని అయితే స్టార్ట్ చేశారు. చీకట్లో ఎప్పుడు లేచి పనులు చేసుకొని వచ్చారో నాకైతే అసలు అర్థం అవ్వలేదు. నేనైతే మొబ్బు ముఖం పెట్టుకొని చూస్తూ ఉన్నాను ఉదయాన్నే. బట్ వీళ్ళైతే ఆ పొద్దున్నే ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారు. వాళ్ళని చూసిన తర్వాత నేను కూడా చాలా మోటివేట్ అయ్యాను. అందుకే ఇంట్లో పని అయితే త్వరగా చేసుకోవాలని డెసిషన్ అయితే తీసుకున్నాను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అండి. పూరీని దోశని ఇష్టంగా తిన్నట్టుగా ఇడ్లీని అయితే చాలామంది ఇష్టంగా తినలేరు. ఎందుకంటే హెల్త్ బాగోలేని టైంలో ఎక్కువ ఇడ్లీనే పెడుతుంటారు కదా. సో ఆ టైంలో తిన్నప్పుడు ఆ ఇడ్లీ అయితే విరక్తి వచ్చేస్తుంది ఆ మెడిసిన్కి, ఆ ఇడ్లీకి. సో చాలామంది అయితే ఇడ్లీ అయితే తినరు. మా అమ్మ ఇడ్లీ లవర్ కాబట్టి ఇష్టంగా కాకపోయినా అప్పుడప్పుడు కష్టంగానే తింటూ ఉంటాను. ఇది వచ్చేసి మా అమ్మ మ్యారేజ్ అప్పుడు మా తాతయ్య కొనిచ్చారట ఇడ్లీ పాత్రని. చాలా బాగా పనిచేస్తుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మేము అసలు ఇడ్లీ పాత్రనే చేంజ్ చేయలేదు, అంత బాగా వర్క్ అవుతుంది. అయినా అప్పట్లో పుట్టింటి వాళ్ళు ఎంత చిన్న వస్తువు ఇచ్చినా దాన్ని అయితే బంగారంలో దాచిపెట్టుకునే వాళ్ళు. ఆడపిల్లలకి పుట్టింటి మీద ఎంత ప్రేమ ఉంటుందో అనిపించింది. వీటికైతే ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ పిండిని అయితే వేసేసానండి. ఇడ్లీ పాత్రలో వేసిన వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఈ ప్లేట్స్ అన్నింటినీ ఆ కుక్కర్లో అయితే పెట్టేసి లిడ్ని అయితే క్లోజ్ చేసేసాను. మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ స్టవ్ మీద ఉంచిన తర్వాత అయితే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. వీటిని అయితే వేడిగా ఉన్నప్పుడే అన్నీ తీసేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇడ్లీని ఎక్కువగా చట్నీతో కానీ సాంబార్తో కానీ అందరూ తింటూ ఉంటారు. ఇడ్లీని చికెన్తో కలిపి తినేవాళ్ళు ఉంటారంటే మీరు నమ్ముతారా? నేనైతే విన్నానండి. మా చిన్నప్పుడు ట్యూషన్ మాస్టర్ అయితే ఇడ్లీని చికెన్తో కలిపి తినేవాడంట. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. ఇదేం కాంబినేషన్ రా బాబు అని నేనైతే అనుకున్నాను. మా చెట్టుకు కాకరకాయలు అయితే బాగా కాసాయండి. సో ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఈ కాకరకాయలను అయితే అన్నింటినీ కోసాను. చిన్న చెట్టు అండి, లాస్ట్ వీక్ కూడా కట్ చేశాను. బట్ అయినా కూడా బాగా వచ్చాయి. కాయలు అయితే చాలా బాగున్నాయి, కానీ చాలా చేదైతే ఉన్నాయి. చెట్టు అయితే చాలా గుంపుగా ఉంది. అసలే వర్షం పడింది, ఏముంటాయో ఏమో అనుకుంటూ భయపడుతూనే కట్ చేశాను. ఆల్మోస్ట్ అన్నీ అయితే కట్ చేశాను. ఒక కేజీ దాకా అయితే కాయలు వచ్చాయి. ఒక్కొక్క కాయ చాలా స్ట్రాంగ్గా ఉందండి. పట్టుకుంటే ఒక రాయిలా అనిపించింది, అంత గట్టిగా అయితే ఉన్నాయి. నేను ఎప్పుడైనా మార్కెట్లో కొన్న కాకరకాయలు అయితే ఇంత స్ట్రాంగ్గా నాకు ఎప్పుడు అనిపించలేదండి. వాటిని కడిగేసి ఆరబెట్టుకొని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి ముక్కలను అయితే వేసాను. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కారపొడిని అయితే వేసేసాను. మధ్యాహ్నం లంచ్ చేసేసి అలా కూర్చున్న కొద్దిసేపటి తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. తర్వాత తెలిసింది త్రీ డేస్ వరకు వర్షం అయితే అసలు ఆగదని, తుఫాన్ అయితే ఉందని చెప్పేసి.
అప్పుడే నన్ను నేను చాలా మెచ్చుకున్నానండి. ఎందుకంటే ఉదయాన్నే బట్టలన్నీ పిండేశాను, అవన్నీ ఆరిపోయాయి, మడతలు అయితే పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు ఇలాంటి మంచి పనులు చేసుకుంటానని చెప్పేసి నన్ను నేను పొగుడుకున్నాను. ఈవినింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఈ వర్షాన్ని చూస్తూ ఉంటే ఏదైనా కొంచెం కారంగా తినాలనిపిస్తుంది. సో నేనైతే bread omelette వేద్దామని చెప్పేసి ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఒక గ్లాస్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకు వాటర్ యాడ్ చేశానంటే మనం ఎగ్స్ వేసినప్పుడు ఆ ఉప్పు కారం అన్నది గడ్డలుగా ఉండిపోతుంది ఎగ్స్ కలిపినప్పుడు. సో అలా ఉండకూడదని చెప్పేసి కొంచెం వాటర్ అయితే ముందుగా యాడ్ చేశాను. మనం వాటర్ యాడ్ చేసినప్పుడు అయితే బాగా మెల్ట్ అయిపోతుంది ఉప్పు కారం అన్నది. సో మనం అప్పుడు ఎగ్స్ వేసినా కూడా అందులో ఉండలు ఉండలుగా అయితే రాదు. ఈ bread omelette కోసం నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. వాటిని అన్నింటిని పగలగొట్టేసి ఈ గ్లాస్లోకి అయితే తీసుకున్నాను. ఇందులోనే కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకున్నాను. చూసారు కదా, ఉప్పు కారం ఎక్కడా కూడా ఉండలుగా లేదు, బాగా మిక్స్ అయిపోయింది ఎగ్లో. తర్వాత ఫోర్ పీసెస్ అయితే బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దానికైతే ఆయిల్ అప్లై చేసేసి హీట్ అయిన తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ని అయితే వాటి మీద అయితే పెట్టేశాను. ఇంట్లో బ్రెడ్ ఎక్కువగా ఉన్నప్పుడు నేనైతే ఇలా బ్రెడ్ని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకు అంటే అలానే ఉంచితే ఆ బ్రెడ్ అయితే చెడిపోతుంది. సో ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు బాగుంటుంది. సో ఫ్రైడ్ బ్రెడ్ అయితే చాలా బాగుంటుంది తినడానికి కూడా. బ్రెడ్ని టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బ్రెడ్లన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే నేను తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే పూసుకొని ప్యాన్ని ఇంకొంచెం హీట్ చేసుకొని ఎగ్ని అయితే వేసేసాను. ఎగ్ వేసిన తర్వాత ప్యాన్కి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యే విధంగా చుట్టూ అయితే తిప్పుకోవాలి ఒకసారి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అయితే వీటి మీద పెట్టుకోవాలి. నేనైతే టూ పీసెస్ ఆఫ్ బ్రెడ్ని అయితే వీటి మీద పెట్టాను. ఇంతవరకు బాగానే ఉంది కానీ దీన్ని తిప్పడమే ఒక పెద్ద టాస్క్ అండి నాకైతే. తిరిగిద్దో విరిగిపోయిద్దో అని భయం భయంతో అయితే తిప్పేశాను. బట్ ఎక్కడా కూడా విరిగిపోలేదు, బాగా అయితే వచ్చింది. టూ సైడ్స్ బాగా కాలిన తర్వాత ఎగ్ని అయితే ఇలా పైన చూపిస్తూ ఉన్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత అటు ఇటు బ్రెడ్ని అయితే ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. చీజ్ ఇష్టపడే వాళ్ళైతే మిడిల్లో చీజ్ స్లైస్ పెట్టుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి తీసుకొని నేనైతే మా అమ్మకి ఇచ్చానండి టేస్ట్ చేయమని, చాలా బాగుందని చెప్పింది. నెక్స్ట్ నా కోసం అయితే నేను మళ్ళీ bread omelette వేసుకున్నాను. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువగా బ్రెడ్ని అయితే పాలతో అయితే తినేదాన్ని, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాని తర్వాత ఈ bread omelette అయ్యే ఎక్కువ ఫేవరెట్ అయింది. మీలో ఎంతమందికి ఈ bread omelette ఇష్టమో కామెంట్ చేయండి. ఫైనల్గా నా bread omelette కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching this video.